పోచారం మున్సిపల్ కౌన్సిలర్ పశ్య వేమారెడ్డి పదవి విరమణ కార్యక్రమం పోచారం మున్సిపల్ కౌన్సిలర్ బోయపల్లి కొండల్ రెడ్డి అధ్యక్షతన తులిప్స్ హోటల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేమారెడ్డి 39 సంవత్సరాలు వారి అనుభవాలను తాను పనిచేసిన స్థలాల్లో అందరికీ అందుబాటులో ఉంటూ అన్ని సమస్యలు పరిష్కరించుకుంటూ మృదువైన మనసున్న మారాజు అని కుటుంబ సభ్యులు, చిన్ననాటి స్నేహితులు, పోచారం పురపాలక సంఘం కార్యవర్గ సభ్యులు పాల్గొని పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ కమిషనర్ల సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, కమిషనర్ సాబీర్ అలీ మరియు పాలకవర్గ సభ్యులు, ఘట్కేసర్ మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, పోచారం మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, పాలకవర్గ సభ్యులు, కమిషనర్, చిన్ననాటి మిత్రులు, సహ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు.
చేసిన తర్వాత అసోసియేషన్ నుంచి మీరు వస్తారు, సన్మాన పత్రం ఇస్తారు. దాని సన్మాన పత్రాన్ని మన శరత్చంద్ర గారు చదువుతారు. కార్యక్రమాలన్నీ ఉన్నాయి సార్ తదుపరి.
ఉన్నాయా? ఓకే. అయితే వేమన్ రెడ్డి గారిని నేను ఎప్పుడు చూసినా కూడా ముఖం మీద చిరునవ్వు ఎప్పుడు ఉంటుంది. అది చాలా, అది it's a very good quality. ఇప్పుడు మనిషి చూడగానే ఎంత స్ట్రెస్ ఉన్నా నవ్వుకుంటుంటాడు ఎప్పుడు కూడా. మరి అది అందరికీ సాధ్యమైన పని అయితే కాదు. బట్ వేమన్ రెడ్డి ఇన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసినారు. ఇప్పుడు at least you should spend with your wife, children. And మీకు వ్యవసాయం ఉందా వేమన్ రెడ్డి గారు? వ్యవసాయం లేదా? But you have to spend with your 30 సంవత్సరాల సర్వీస్ దాటినాక you should enjoy with your wife and children. And I request ఆల్మైటీని నేను కూడా ప్రే చేస్తున్నా that you should lead a very peaceful and blissful life. Thank you one all.
అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క చైర్మన్లకి, అలాగే ప్రతి ఒక్కరికి, అందరికీ నమస్కారం. సార్ మా దగ్గరికి ఫస్ట్ టైం మా దగ్గరికి వచ్చిండు. అక్కడ వచ్చి కూడా చాలా నెమ్మదస్తుడు, చాలా మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మా దగ్గరనే ఉంటాడు కమిషనర్గా అనుకున్నాం. కానీ బదిలీగా పోచారంలోనే మా దగ్గర రిటైర్మెంట్ అవుతా అని కూడా చెప్పిండు నాతోటి. కానీ అన్నకి ఛాన్స్ ఇచ్చిండు, అన్న దగ్గర అవుతుండు. ఎట్లయితే అక్కడ చెల్లి దగ్గరనైనా సరే, ఇక్కడ అన్న దగ్గరనైనా రిటైర్మెంట్ అవుతుండు. చాలా నెమ్మదస్తుడు. ఇలాంటి కమిషనర్ని నేను చూడలేదు. ఎట్లా అంటే మీటింగ్లో ఎంతో ఇదో అడుగుదాం అదే అడుగుదాం అనేసి చాలా ఆవేశంతో కూర్చున్న వాళ్ళు కూడా నెమ్మదిగా అయ్యి కూల్గా వేసి పోతుండే. మీటింగ్ ఎట్లుంది అని అడిగి ఫస్ట్ మీటింగ్లోనే సార్ మరి మీరు చెప్పకండి సార్ ఇక అనేసి అనడం జరిగింది. ప్రతి కౌన్సిలర్ని కూడా ఇట్లా కూల్ చేయడం కానీ మంచి వ్యక్తి. మేడం గారు కూడా చాలా అదృష్టవంతులు. ఇలాంటి కూల్ వ్యక్తి దొరికిందంటే మీకు అదృష్టం అనుకోవాలి మేడం. ప్రతి ఒక్కరు అంత కూల్గా అంటే ఎవరు ఉండరు నాకు తెలిసి. ఎవరైనా నెమ్మదస్తులు అంటే అంత నెమ్మదస్తులు, అంత అర్థం చేసుకొని పోతారు. అలాంటి మాకు కూడా సహకరించి, మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా ప్రతి విషయంలో కూడా మాకు సహకరించి, అలాగే మా దగ్గరనే రిటైర్మెంట్ అవుతారు అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చిండు. ఇక్కడ కూడా పదవి విరమణ అందరికీ ఉండేది ఉంటుంది, కానీ ఇక మన జీవితంలో కూడా స్థిరపడుతూ అన్ని ఆయుర ఆరోగ్యాలతో సార్ కూడా మంచిగా ఉండాలి, అన్ని చేసుకోవాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
Sabir Ali గారు, మరి అదేవిధంగా విద్యార్థుల కమిషనర్ త్రిలేశ్వర్ గారు, సంఘ బాధ్యులు బచ్చలకూరి శరత్చంద్ర గారు, భాస్కర్ రెడ్డి గారు అందరూ కూడా వారి అసోసియేషన్ నుంచి సాదరంగా సత్కరించి సన్మాన పత్రాన్ని మన నుంచి పదవి విరమణ పొందుతున్నటువంటి వేమారెడ్డి దంపతులకు.